డెబ్బది నాల్గవ సర్గము. వివాహమహోత్సవములు ముగిసిన పిమ్మట దశరథుడు సపరివారముగా అయోధ్యకు బయలుదేరుట మార్గమధ్యమున పరశురాముడు ఎదురగుట. ఆ రాత్రి గడచిన పిమ్మట మరునాడు విశ్వామిత్ర మహాముని రామలక్ష్మణ భరత్శత్రుఘ్నులను వారి వధువులను ఆశీర్వదించి దశరథ జనక మహారాజులను విడ్కుని హిమవత్ పర్వమునకు వెళ్ళెను. విశ్వామిత్ర మహర్షి వెళ్ళిన పిమ్మట దశరథ మహారాజు మిథిలాధిపతి అయిన జనకుని వీడ్కుని సపరివారముగా అయోధ్యాపురమునకు బయలుదేరెను. అట్లు బయలుదేరిన దశరథ మహారాజును జనకుడు కొంత దూరము అనుసరించెను. విదేహరాజ్య ప్రభువైన జనకుడు ఆ నలుగురు వధువులకు అపరిమితముగా ధనమునిచ్చెను. ఇంకను అతడు లక్షల కొలది గోవులను, పెద్ద సంఖ్యలో శ్రేష్టములైన కంబళములను, మిక్కిలి విలువైన పెక్కు పట్టువస్త్రములను కానుకగా ఇచ్చెను. మరియు వారి వెంట చక్కగా అలంకరింపబడిన బలిష్టములైన ఏనుగులను, మేలుజాతి గుర్రములను, అందమైన రథములను, వీరులైన యోధులను, భక్తి విశ్వాసములుగల దాసదాసీజనములను ఆ ప్రభువు అరణముగా పంపెను. ఇంకను ఆ మిథిలాధిపతి పుష్కలముగా వెండి బంగారములను, ముత్యములను, పగడములను వారికి కన్యాధనముగా సమర్పించెను. మిథిలాధిపతి అయిన జనక మహారాజు ఇంకను అసంఖ్యాకములైన సంపదలను బహూకరించి దశరథుననుమతిని పొంది తన అంతఃపురమున ప్రవేశించెను. అయోధ్యాధిపతి అయిన దశరథుడు వీరులైన పుత్రులతోడను, ఋషులందరితోడను, చతురంగ బలములతోడను, పరిచారకులతోడనుగూడి ప్రయాణమును కొనసాగించెను. ఆ విధముగా దశరథుడు ఋషులతోనూ కుమారులతోనూ వెళ్ళుచుండగా అక్కడక్కడ పక్షులు భయంకరమైన శబ్దములను చేయుచుండెను. భూమిపై సంచరించు మృగముల నేను ప్రదక్షిణపూర్వకముగా తిరుగాడసాగెను. పక్షుల అరపులు అశుభములను, మృగముల ప్రదక్షిణములు శుభములను సూచించును. నరేంద్రుడు ఆ శకునములను గమనించి వశిష్ఠుని ఇట్లు ప్రశ్నించెను. ఓ మహర్షి! ఒకవైపు పక్షుల భయంకరములైన అరపులు కర్ణకఠోరముగా వినిపించుచున్నవి. మరియొక ప్రక్కన మృగములు ప్రదక్షిణముగా సంచరించుచున్నవి. అశుభములను శుభములను సూచించు ఈ శకునముల కారణముగా నా హృదయము కంపించుచున్నది, మనస్సు కలవరపడుచున్నది. దీని అంతరార్థమేమి? అంతట వశిష్ఠ మహర్షి దశరథుని ఈ మాటలను విని మృదుమధురముగా ఇట్లు పలికెను. ఈ శకునముల ఫలితమును వినుము. ఆకాశమునందలి పక్షుల భయంకరములైన అరుపులు రాబోవు అశుభమును సూచించున్నవి. కాని ఈ మృగముల ప్రదక్షిణలు వాటి ఉపశమనమును, ఆ అశుభములు తొలగునని తెలుపుచున్నవి. కావున కలవరపడవలదు. వారు అట్లు మాట్లాడుకొనుచుండగా భూమిని కంపింపజేయుచు చక్కని చెట్లను పడగొట్టుచు ఒక పెద్ద సుడిగాలి వీచెను.
సూర్యకాంతులను చీకట్లు ఆవరించెను. దిక్కులన్నీయు వెలవెలబోయెను. బలములన్నీను దుమ్ము కొట్టుకొని చేష్టలుడిగెను. వశిష్ఠుడు, ఇతర మహర్షులు, దశరథుడు, ఆయన కుమారులు మాత్రము చైతన్యము కలిగి యున్నవారి వలె ఉండిరి. మిగిలిన వారందరునూ నిశ్చేష్టులైయుండిరి. భయంకరమైన ఆ చిమ్మ చీకట్లలో సేనయంతయు భస్మముచే కప్పబడెనదాయన్నట్లుండెను. అట్టి సేన జమదగ్ని మహర్షికుమారుడైన పరశురాముని జూచెను. అతడు జటామండలధారియై ప్రళయకాలరుద్రునివలె భయంకరుడై యుండెను. అతడు రాజవంశములను పరిమార్చినవాడు, కైలాసమువలె దుర్జయుడు, ప్రళయకాలాగ్నివలె దుస్సహుడు, మిగుల ప్రజ్వలించుచున్న అగ్నిజ్వాలల వలె తేజోరాశియై జనులకు దుర్నిరీక్షుడైయున్నవాడు. అతడు భుజముపై గండ్రగొడ్డలిని పూని మెరుపుతీగలవలె మిరుమిట్లు గొలుపుచున్న ధనుర్బాణములను ధరించి త్రిపురాంతకుడైన శివునివలె తేజరిల్లుచుండెను. ప్రజ్వరిల్లుచున్న అగ్నివలె భయంకరముగా కన్పట్టుచున్న ఆ పరశురాముని జూచి జపహోమతత్పరులైన వశిష్ఠుడు మున్నగు ప్రముఖ విప్రులును మునులందరును గుమగుడి తమలో తాము ఇట్లు చర్చించుకొనసాగిరి. పూర్వము క్షత్రియుడైన కార్తవీర్యార్జునుడు ఇతని తండ్రి అయిన జమదగ్నిని చంపుటచే క్రుద్ధుడైన ఈ పరశురాముడు ఇప్పుడు క్షత్రియులను చంపుటకై రాలేదుగదా. లోగడ ఇతడు క్షత్రియ ప్రముఖులను హతమార్చి క్రమముగా కోపతాపములు తొలగి శాంతించియున్నాడు. మరల ఇప్పుడితడు క్షత్రియులను పరిమార్చవలెనను కోరికతో ఇచటికి రాలేదుగదా. తమలో తాము ఇట్లు చర్చించుకునిన పిమ్మట ఆ మునులు పరశురాముని పూజించుటకై అర్ఘ్యపాద్యాది ద్రవ్యములను తీసుకొనిరి. పిదప రామ రామ యని మధురముగా పలుకుచు భీతినిగొలుపుచున్న ఆయనను సమీపించిరి. జమదగ్ని కుమారుడును ప్రతాపశాలియు అయిన పరశురాముడు ఋషుల పూజలను అందుకుని దశరథరామునితో ఇట్లు భాషించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు డెబ్బది నాల్గవ సర్గము సమాప్తము.